విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం బాడంగి మండలం ముగడ గ్రామంలో దారుణం. ఒంటరిగా ఉన్న వృద్ధురాలు ఇంటికి వెళ్లిన మాజీ వాలంటీర్ నోట్లో గుడ్డలు కుక్కి ఊపిరి ఆడకున్న చేసి చనిపోయిందనుకున్న వాలంటీర్ వృద్ధురాలు ఇంట్లో 3 తులాల బంగారం తీసుకుని పరార్ అయిన వాలంటీర్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వాలంటీర్ వచ్చి నన్ను కూకుంటే తీసుకెళ్ళిపోయింది. తీసిపోయి కంటిలో అరబో వచ్చింది. వరబ వచ్చి తడిగుడ్డ తెచ్చి కళ్ళుకి గడిచింది. ఇంకో గుడ్డ తెచ్చేస్తే నా పయ్యాడు కొంగ తెచ్చి నోట్లు కూరిసింది. కూరిసి తలగడుతుంటే గుద్దేస్తుంది. మెల్లని కలిపి అంతున్ను తీసి తీసి శాత తీసి వెళ్తే పలికిది కాదు, ఊకుని ఉండిపోయి అలాగా నన్ను చచ్చిపోయినా అప్పుడు నూసి తాడు పెట్టుకుని వెళ్ళిపోయి.
మళ్ళీ 9:30 10 ఆ టైంకి వస్తారు. అదేవిధంగా నిన్న కూడా వీళ్ళు తెల్లవారు 6:30 గంటలకు వెళ్ళిపోయారు. భార్యాభర్త ఇద్దరు కూడా ఇంట్లో ఒక్క అచ్చమ్మ ఒక్కరే ఉన్నారు. ఆ గదిలో పడుకొని కూర్చొని ఉన్నారు. కూర్చొని ఉంటే ఈలోగా మాజీ వాలంటీర్ అప్పుడు చేసిన అమ్మాయి యామల స్వాతి అన్న అమ్మాయి వచ్చింది. వచ్చి ఇలా వచ్చేసరి ఎందుకు వచ్చావమ్మా స్వాతి అని చెప్పి అచ్చమ్మ అడిగితేనే ఇలాగ మీకు పెన్షన్ డబ్బులు పెన్షన్ కోసమని వచ్చాను, ఫోటో తీయాలని చెప్పి చెప్పింది. చెప్తే ఇలా లోపలికి వచ్చి కూర్చోబెట్టింది. కూర్చోబెట్టిన తర్వాత ఫోటో ఇప్పుడు ఎందుకని చెప్పి అడిగినా ఒకసారి ఫోటో తీసుకుని వెళ్ళాలని చెప్పి తర్వాత అక్కడి నుంచి కూడా మంచం మీద కూర్చొని పెట్టి కొంచెం ఇలా పడుకోబెట్టేసి పిల్లో తీసుకొని వచ్చి ఆమె మొహం మీద పిల్లో పెట్టేసి కొంచెం పిల్లోతో కొంచెం గుద్దింది, చేతి మీద చేతితో గుద్దింది పిల్లో మీద. అప్పుడు వెంటనే ఆ అచ్చమ్మ మెడలో 2 తులాల బంగారం తాడు ఉండేది. ఆ తాడు తీసుకొని అక్కడ నుంచి వెంటనే పారిపోయి వెళ్ళిపోయింది. ఆ తర్వాత అచ్చమ్మ మన స్టేషన్కి కూడా వచ్చి ఎవరు చేశారు ఏంటని చెప్తే ఇలాగ యామల స్వాతి అని చెప్పి అంతకుముందు వాలంటీర్గా చేసేది అమ్మాయి ఇప్పుడు మానేసింది, అమ్మాయే తీసుకొని వెళ్ళిపోయింది అని చెప్పి మనకు చెప్పింది. దాని మీద వాళ్ళ అబ్బాయి రిపోర్ట్ ఇస్తే కేసు కట్టాము, దర్యాప్తు చేస్తున్నాము.